అందరికీ నమస్కారం అండి. Welcome to Darshan library. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం 2025 సంవత్సరానికి సంబంధించి వివిధ సూచీలలో భారత్ యొక్క ర్యాంకుల గురించి తెలుసుకుందామండి. చాలా ఇంపార్టెంట్. డిఎస్సికి సంబంధించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చూడండి, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్, ఇందులో భారత్ 85వ ర్యాంక్లో ఉందండి. చిన్న చిన్న ట్రిక్స్ ద్వారా మనం చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చండి. ఒక విషయం గుర్తించండి, కేవలం ఇవి గుర్తుంచుకోవడం కోసం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని గుర్తించండి. చూడండి, పాస్పోర్ట్ అండి. మనం పాస్పోర్ట్ తీసుకోవాలంటే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలండి. పాస్పోర్ట్ ఆఫీస్కి మార్నింగ్ 8కి వెళ్ళామనుకోండి, మన చేతికి పాస్పోర్ట్ వచ్చేసరికి ఈవినింగ్ 5 అవుతుంది. కాబట్టి 8 to 5, 85 ఈజీగా గుర్తుంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వరల్డ్ మ్యాగజైన్ ఫ్రీడమ్ ఇండెక్స్. చూడండి, వరల్డ్ మ్యాగజైన్ ఫ్రీడమ్ ఇండెక్స్ సంబంధించి భారత్ 151వ స్థానంలో ఉందండి. చూడండి, పేపర్ వేసే అబ్బాయి మార్నింగ్ ఎన్ని గంటలకు పేపర్ వేస్తాడండి? మార్నింగ్ 5కి పేపర్ వేస్తాడు. మార్నింగ్ 5 గంటలకు పేపర్ వేస్తాడు. అటు ఒక 1, ఇటు ఒక 1, 151. చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, మానవ వనరుల అభివృద్ధి. సో మానవ వనరుల అభివృద్ధికి సంబంధించి భారత్ 130వ స్థానంలో ఉందండి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శిశువుగా ఉన్నప్పుడు మానవుల్లో అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుందండి. తర్వాత 13 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ యొక్క మానవ యొక్క అభివృద్ధి అనేది చాలా వేగంగా జరుగుతుంది. సో ఆ విధంగా మనము ఈ 13 గుర్తుంచుకోవచ్చు. 13కి 0 యాడ్ చేస్తే చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు, అంతే. నెక్స్ట్ ఏంటంటే గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ అండి. సో గ్లోబల్ ఫైర్ చూడండి, ఇందులో 4వ ర్యాంక్లో ఉంది ఇండియా. చూడండి, మనం ఫైర్ ఏదైతే వచ్చిందో ఫైర్ ఒక వైపు నుంచి రాదండి, నాలుగు వైపుల నుంచి వస్తుంది. చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అండి. సో ఇందులో భారత్ 10వ ర్యాంక్లో ఉంది. చూడండి, పెద్దలు అంటూ ఉంటారు 10 కాలాల పాటు పచ్చగా ఉండాలంటే వాతావరణం పచ్చగా ఉండాలి అని. సో 10 కాలాల పాటు మనం పచ్చగా ఉండాలంటే క్లైమేట్ కూడా ఎలా ఉండాలి? చేంజ్ అవ్వకుండా ఉండాలి. ఆ విధంగా మనము ఈ క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ 10వ నెంబర్ని చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే జెండర్ ఇన్ఈక్వాలిటీ, లింగ అసమానత. సో ఇందులో 102వ ర్యాంక్లో ఉందండి. సో చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకు 3 జెండర్లు ఉన్నాయండి, మేలు, ఫిమేలు, ట్రాన్స్జెండర్. ఒకటి మేలు, 2 ఫిమేలు, ఏది కానీ ట్రాన్స్జెండర్ 0. సో మధ్యలో 0 పెడితే సరిపోతుంది, 102 అనమాట. నెక్స్ట్ ఏంటంటే వరల్డ్ హ్యాపీనెస్. సో ప్రపంచ సంతోష సూచి, ప్రపంచ సంతోష సూచిలో భారత్ 118వ ర్యాంక్లో ఉందండి. చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలంటే 18 ఏళ్ళు పడాలంట. సో 18 ఏళ్ళు పడ్డ 18 ఏళ్ళు పడ్డ ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉంటారు అని చాలా సులభంగా దీన్ని మనము గుర్తుంచుకోవచ్చు, world happiness. Next global future skills. ఈ గ్లోబల్ ఫ్యూచర్ స్కిల్స్ సంబంధించి భారత్ 25వ ర్యాంక్లో ఉందండి. చూడండి, అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే 25 సంవత్సరాలకు వచ్చేసరికి వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకున్నట్లయితేనే వాళ్ళు ఫ్యూచర్లో నిలబడగలుగుతారు, ఏ వృత్తిపరంగా కానీ ఇంకో విధంగా కానీ. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఫ్యూచర్ స్కిల్స్ డెవలప్ ఎన్ని సంవత్సరాలు చేసుకోవాలంటే 25 ఇయర్స్ కల్లా ఫ్యూచర్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఆ విధంగా మనం 25 ఈజీగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వరల్డ్ కరప్షన్ అండి. సో ఇది 2024 సంబంధించి. సో వరల్డ్ కరప్షన్ ఇండెక్స్లో భారత్ 96వ స్థానంలో ఉందండి. చూడండి, మామూలుగా కరప్షన్ అంటే మనకి ఏమి గుర్తొస్తాయంటే ప్రభుత్వ కార్యాలయాలే గుర్తొస్తాయండి. ఆఫీస్కి 10:30కి వెళ్ళే వాళ్ళు ఏ కరప్షన్ చేయలేరు. చూడండి, ఎవరన్నా కరప్షన్ చేయాలనుకుంటే, అంటే ఇది కేవలం గుర్తుంచుకోవడం కోసం మాత్రమే అండి. మార్నింగ్ 9కి వెళ్ళి ఈవినింగ్ 6 వరకు ఉంటే మాత్రమే మనం ఏదైనా కరప్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనము 96 చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ అండి గ్లోబల్ టెర్రరిజం. ఇది 2024 సంబంధించి, 24 సంవత్సరానికి సంబంధించి. సో ఈ గ్లోబల్ టెర్రరిజానికి సంబంధించి భారత్ 14వ ర్యాంక్లో ఉందండి. చూడండి, మామూలు మనుషులైతే 12 గంటలు కష్టపడతారండి. టెర్రరిస్టులు కదా ఇంకో 2 గంటలు ఎక్కువ కష్టపడి 12 గంటల పాటు కష్టపడి ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నారు. ఈ విధంగా మనం ఇండెక్స్ని చాలా సులభంగా గుర్తుంచుకోవచ్చు అండి. Okay, thank you, thank you very much. ఇదండి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.